హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా వెనకమాల బ్యాక్గ్రౌండ్ కనపడుతుంది కదా, బిల్డింగ్ చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి దగ్గర దగ్గరగా వన్ ఇయర్ అవుతుందండి బిల్డింగ్ స్టార్ట్ చేసే వర్క్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈరోజు పనికి వచ్చానమాట. ఇంకో వన్ ఇయర్ క్రితం నేను ఒక ఏడెనిమిది నెలల క్రితం కట్టుబడికి వచ్చాను. దీనికి కట్టుబడికి వచ్చాను, అప్పుడప్పుడు ప్లాస్టింగ్కి వచ్చాను, అడపదడపకు వస్తాను అనమాట. ఇంకా ఇది మన సొంతంగా ఒప్పుకున్నది కాదండి, మామూలుగా నేను కూలికి వచ్చాను. అయితే ఈ బిల్డింగ్ చాలా బాగుందండి, మీకు చూపించాలనిపిస్తుంది అనమాట. మేము చేసే పని Home Tour చూపించమంటారా? చూసేద్దాం పదండి, సరేనా? గార్డెన్ కూడా చాలా బాగుంది, చుట్టూరా మొక్కలు కూడా చాలా చాలా రకరకాల మొక్కలు మొక్కలు ఉంటాయి, మీకు అన్నీ చూపిస్తాను, సరేనా? ఇంకా మా లై మా పని కోసం లైక్ కొట్టండి త్వర త్వరగా అయితే. ఇంకా ఈ మా మేము పనిచేసే పెద్ద బిల్డింగ్ Home Tour చూసేద్దాం, సరేనా? చూసేయండి మరి. ఓకేనండి, ఈ ఏరియా వచ్చేసి కారుమంచి, కారుమంచిలో ఇంకా మూడో లైను. ఇంకా బిల్డింగ్ అయితే ఇదండి, అదిగోండి చాలా బాగుంది కదా. రెడ్ ఆ ఎల్లో కలర్ బాగుండే మ్యాచింగ్ అయితే. ఇంకా కిందేమో ఎలివేషన్ ఇచ్చారు ఒకటి, ఒక వైట్గా బ్రౌన్ రంగు బ్రౌన్ రంగులో, గోధుమ రంగులో. ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. అదేమో ఫస్ట్ గేటు, ఇదేమో సెకండ్ గేటు. ఇంకా లోనికి వెళ్దాం. ఇంకా బిల్డింగ్ లుక్ అయితే ఇంక ఇలాగుంది మొత్తం, చాలా బాగుంది కదా. అలానే ఇంకా ఈ చుట్టూరా ఇంకా పూల మొక్కలు పెంచాలని చెప్పేసి మొక్కలు చూడండి ఎన్ని రకాల మొక్కలు తీసుకొచ్చారో. మొక్కలు మాత్రం చాలా బాగుండే, రకరకాల మొక్కలు ఉన్నాయి. వీటి పేరేమో నాకు అసలు తెలియదు, కొన్ని తెలుసు కొన్ని తెలియదు. తెలియని వాడికి మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? మొక్కలు మాత్రం చాలా బాగుండే. అసలు ఈ పూలు గమనించారా? అసలుకి ముఖ్యంగా చెప్పాలంటే వీటిలో అన్ని రకాల పూలు ఉన్నాయండి, ఒకే రంగులో మల్టీ రంగులు ఉన్నాయన్నమాట. ఇదిగోండి పసుపు, తర్వాత రెడ్, తర్వాత చాలా చాలా రంగులు ఉన్నాయండి. మొక్కకు ఒక మొక్కకు వచ్చేసి మూడు రకాల మొక్కలు, మూడు రకాల రంగులు చూడడం ఇదే మొదటిసారి నేనైతే. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మళ్ళీ తీరా మళ్ళీ తీరా చూడబోతే మళ్ళీ ఒకటే కొమ్మ మీద ఒకటే చెట్టు మీద ఇన్ని రకాలుగా ఉన్నాయన్నమాట, మల్టీగా మల్టీ కలర్స్. అలానే ఈ పూల మొక్కలు చూడండి ఎంత బాగుండయో, చాలా బాగా నచ్చినాయి నాకైతే. కానీ స్మెల్ రావట్లేదు, కానీ చూపులకు మాత్రం చాలా బాగున్నాయి మొక్కలు. ఈ రోజే తీసుకొచ్చానమాట, వెనక నుంచో మరి ఎక్కడి నుంచో తీసుకొచ్చారు పూల మొక్కలు అయితే. మన ఇంట్లో కూడా ఇలాంటి మొక్కలు తెచ్చుకుందాం. ఇలాంటి తెచ్చుకోలేకపోయినా ఇలాంటివి దొరకవండి అరుదుగా. ఇంకా మొక్కలు కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయి ఇవి. అలానే ఇవి చూడండి, ఇవి చాలా బాగుంది. ఇదేం కొత్తిమీరలా ఉంది కానీ బాగా గుబురు గుబురుగా చాలా బాగుంది చెట్టు అయితే. ఇవన్నీ ఇవన్నీ చిన్నయేనండి. ఇంకా ఇవన్నీ ఇదిగో ఇంకా దాంట్లో మట్టి పోసుకుంటున్నారు, ఎర్రమట్టి. ఎర్రమట్టి పోసిన తర్వాత ఈ మొక్కలు మొత్తం నాటుతారు అనుకుంటా. ఈ బంతిపూల చెట్టు. తర్వాత ఈ పూలు చూడండి ఎన్ని రకాలు ఉండేవి, చాలా రకాలు ఉండే వీటిల్లో.
ఓకేనండి, ఇంకా ఈ బిల్డింగ్లో హిందీ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇంకా ఏ అరవ పాటలు పెట్టారు, కొంచెంసేపు ఆపండి అన్న ఇక్కడ చూపిస్తుందని చెప్పేసరికి ఆ పాటలు ఆపారు. ఓకేనండి, ఇంకా ఈ పూల మొక్కల్లో ఏ పూల మొక్క బాగా మీకు నచ్చిందో కామెంట్ సెక్షన్ చెప్పండి. ముఖ్యంగా అయితే గులాబీ మొక్కలు చూడండి ఎంత బాగుండయో, చాలా చక్కగా ఉండి చూస్తుంటే. మళ్ళీ ఎల్లో, మళ్ళీ వైటు, కొంచెం పింక్, అలానే ఇవి చాలా బాగున్నాయి అండి చూస్తుంటే. ఇక బంతిపూలు ఇంకా చాలా బాగుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇది చూడండి కొంచెం అరుదుగా ఉంది మొక్క, పూల మొక్కలు. ఇది గులాబీ మొక్కలు, ఇది ఒక రకం, చాలా బాగుంది కదా. ఇంక ఇవన్నీ మామిడి మొక్కను, అది జామ మొక్క, అలానే ఇదేమో ఏ మొక్క అంటారు, నేరేడు మొక్క, నేరేడు మొక్కను జామ మొక్క అలాంటివి ఉన్నాయన్నమాట మొత్తం. ఇదైతే చాలా బాగుంది, ఇంకా చూడండి చాలా బాగుంది రంగు రంగులకైతే. మీకు మొక్కలు మొత్తం చూపించినట్టే. చూపిస్తుంటే ఫోన్ వస్తూ ఉంది, ఒకళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఒకళ్ళు పాటలు పెడుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంది. మొత్తం గార్డెన్ చూశారు కదా, మీ తర్వాత చుట్టూరు చూపిస్తాను. ఇంకా ఓకేనండి, పూర్తి బిల్డింగ్ అది ఇది చాలా బాగుంది కదా. ఇంకా అన్నయ్య వాళ్ళకి చెప్పి ఇప్పుడే సౌండ్ పాటలు ఆపించనమాట. ఇంక ఇది ఫ్రంట్ ఎంత సింహద్వారం చాలా బాగుంది. తర్వాత వచ్చేసి కిటికీలు, ఇంకా పైకి పోయే దారి, మెట్లు, ఇంకా పైన మీకు హెడ్ రూమ్ చూపిస్తాను తర్వాత. మీ పైన పని చేస్తుంది భయ్యా. హై బోల్ భయ్యా. ఇంకా తుమారా గాం యూపీ ఉత్తరప్రదేశ్.
यूपी गोरखपुर.
హై బోల్ బాయ్. ఇప్పుడు దా పాటలు పెట్టారు, ఆపమంటే ఆపారులేండి. సరే, ఇంకా ఇదైతే హాల్ అండి, పెద్ద హాలు ఇది మొత్తం. ఇది పూర్తిగా హాలు. ఇంకా వచ్చేసి ఫ్యాను, అలానే ఇదంతా పాలసీలింగ్, పాలసీలింగ్ పీవీసీ భయ్యా, పీవీసీ. ఇక్కడ లైటింగ్ చూడండి, ఇది అసలుకి ఎంత బాగుంది. ఇది సినిమా హాల్లో చూసి అప్పుడప్పుడా
जिप्सम बोर्ड है P O P gypsum board.
Gypsum board మే మేరకు నై మాలం భయ్యా. ఇది మాత్రం సీరియల్లో చూస్తాం కదా అలా ఉందన్నమాట.
ना मालूम है तो बाजू पे लगा।
ఇవి చాలా బాగుంది ఇది లైటింగ్ అయితే. తర్వాత వచ్చేసి ఫ్యాన్లు, ఇంకా ఇది పాల సీలింగ్. తర్వాత ఇది ఇంకా వర్క్ నడుస్తూ ఉంది. ఎంత మోడల్ పెయింట్ వేస్తే మీకు అర్థమైపోయింది. తర్వాత వచ్చేసి ఇది గోడ టీవీ ఇక్కడ పెట్టుకోవడానికి షోకేస్. ఇది వచ్చేసి ఇంకా షోకేస్ అండి. ఇంకా పెద్ద టీవీ పెట్టుకోవచ్చేసు, ఇంకా forty inches T V, Sony T V పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది సీరియల్ చూసే సినిమా హాల్లో చూసినట్టుగా. తర్వాత వచ్చేసి ఇంకా ఇది హాల్ కదా, ఇది చుట్టూరు హాలు, అటేమో బయట గార్డెన్, మీకు తర్వాత చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్ అండి. ఇంకా వర్క్ నడుస్తూ ఉంది. వర్క్ మొత్తం అయిపోయినాక మీకు బాగుండే దగ్గర చూపిస్తే ఇంకా ఓకేనండి, మీకు తర్వాత చెప్పేస్తాను. అన్నయ్య వాళ్ళు పని చేసుకోవాలంట, మీకు ఇంతే చెప్పే కదా ఇంకా పీవీసీ అని చెప్పేసి. ఇంక ఈ ఫ్యాను ఎలాగనే ఇంకో ఇవన్నీ కబోర్డ్స్ ఇంక ఇలా అనుకోవచ్చు సింపుల్గా, ఇంక ఇలా కబోర్డ్స్ అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఇదేం బాత్రూమ్ లోన, ఇంకా ఎక్కడో చిన్న ఫ్యాన్ ఒకటి ఉంది. డబ్బులుంటే ఏమైనా పెట్టుకోవచ్చండి కదా.
ఇది బాత్రూమ్, లోన్ కూడా పీవీసీ, అంతే తగ్గేదేలే. రా తలిపేస్తా. ఓకేనండి. ఇదేం చిన్న బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. అన్నయ్యల పని అయిపోయినట్టుగా చూస్తున్నారు. తర్వాత వచ్చేసి ఇది డైనింగ్ హాల్ అండి. ఇది మొత్తం. ఇదేమో పూజ రూము. ఇదిగోండి, అది ఇంకా చూడండి ఎంత బాగుందో లైటింగ్ అయితే. ఇది పూజ రూము, ఇంకా వర్క్ నడుస్తూ ఉంది. ఇంకా ఇది కబోర్డ్స్ ఇవి. అలానే ఇక్కడ ఒక లైట్, ఇంకా ఫ్యాన్లు, ఇంకా అంతా మొత్తం పాలసీలింగ్ ఏరియా మొత్తం. భయ్యా హాయ్ బాల్. తర్వాత వచ్చేసి ఇంకా సింక్ అండి ఇది. ఇక్కడ చూసుకుంటా ఇంకా చేయి కడుక్కోవచ్చు అన్నమాట. ఇది చూడడానికి చూడండి ఎంత మోడల్ ఎంత బాగుందో, చాలా బాగుంది ఇదైతే. ఇది ఇంకా పెద్ద బెడ్రూము. ఇది చూడండి ఎంత బాగుందో, ఇది ఇంకా చాలా బాగుంది పెద్ద బెడ్రూమ్ అయితే. స్విచ్లు చాలా బాగుంది ఇది కూడా. ఇది మోడల్ చూడండి ఎలా వేశారో, చాలా బాగుంది ఇది కూడా పీవీసీ. ఇంకా మోడల్ ఇది పాల సీలింగ్. తర్వాత ఈ కబోర్డ్స్ మీకు ఇంత చూపించే కదా, ఈ పెద్ద కబోర్డ్లు అన్నమాట. ఇంకా డైరెక్ట్గా ఇంకా పెద్దది, ఇంకా ఇంకొకసారి పెద్ద డోర్లు బిగించారు కదా, ఇంకా అటు ఇటు అనుకోవడమే. చాలా బాగుంది ఇదైతే. తర్వాత ఇంకా మీకు ఇంత చూపించే కదా అటు పక్క బాత్రూము, అలానే ఇది కూడా బాత్రూము. ఓకే, తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్లోకి మీకు హాల్ మొత్తం చూపించా కదా. తర్వాత కిచెను, ఇది కిచెన్ ఎంట్రన్స్, ఇది చుట్టూరా మొత్తం కిచెన్ అండి ఇది. ఇంకెన్ని కబోర్డ్స్ ఇవన్నీ అవి ఉంటే బాగుండేది లాగడానికి చూపించడానికి. ఇది మొత్తం కిచెన్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి ఇంకా బాల్కనీ, ఎంత బాల్కనీ చుట్టూరా. ఇంకా బయటకు వచ్చేస్తే ఇంకా ఇదంతా ఇంకా గార్డెన్ అండి. ఇది మొత్తం ఇంకా మొత్తం గార్డెన్ ఇది. మీకు ఇంత పూల మొక్కలు చూపించే కదా రకరకాలు, ఇవన్నీ దీంట్లో పెంచు దీంట్లో పెంచుకోవచ్చు అన్నమాట. ఇదంతా ఇంకా గార్డెన్ కోసమే వదిలిపెట్టుకున్నారు, చాలా బాగుండిద్ది. ఎంత ఇల్లు కట్టుకున్నా గార్డెన్ ఉంటే చాలా బాగుండిద్ది. ఇంక తర్వాత వచ్చేసి ఇవన్నీ ఇంకా దర్వాజాలు అండి వాటికి సంబంధించినవి, ఇవన్నీ బిగిస్తారు తర్వాత. అంటే పెయింట్ వేసి బాగా ఇంకా రెడీగా ఉండే ఇంకా బిగించడానికి అయితే చాలా బాగుండే. అదేం పూజ రూమ్ అది. తర్వాత ఇంకేం బెడ్రూమ్ ఇవన్నీ మీకు అర్థమైపోతుంది కదా అది మాట. డోర్లు మాత్రం ఫినిషింగ్ చాలా బాగా వచ్చినాయి, ఇదిగోండి. ఓకేనా. ఇంకా బయట కూడా ఇంకా ఇది ఎలివేషను బయట పక్క ఇంకా ఇది యాప చెట్టు అంటే అటు పక్క ఉందిలే. ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకో కట్టేసుకొని ఇంకా ఇటేమో చిన్నది మోడల్ కట్టే, ఇది ఒక చిన్న మోడల్లా కట్టేసుకున్నారు ఆర్చిలాగా. ఆర్చిలా కట్టేసుకుని మధ్యలో ఇంకా ఎర్రమట్టి పోసేసుకొని చుట్టూరు గార్డెన్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా మొత్తానికి అయితే ఇదండి, ఇంక మేము మొత్తం చూపించినట్టే. ఇంకా పైకి వెళ్దామా? ఇంకా పైకి వెళ్దాం. మొక్కలు మీకు ఇంత చూపించా కదా, ఈ ఇంత మీకు మొక్కలు చూపించినాయి రకరకాలే. ఇంకా మనం పైకి వెళ్ళిపోదాం. బిల్డింగ్ మాత్రం చాలా బాగుంది. కామెంట్ సెక్షన్లో ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. పైకి వెళ్దాం. ఇది హెడ్ రూమ్ అండి ఇది. ఇంకా మేము పైన పని చేస్తున్నాం అన్నమాట. పైన ఇంకోటి ఇల్లు కట్టారు, ఇంకో స్టేర్ కట్టారు అనమాట. ఈ చూడండి, ఇది ఇంకా చాలా బాగుంది. ఈ అంత హోల్స్. ఓకే, ఇంకా మేము ఈ బిల్డింగ్లో వర్క్ చేస్తూ ఉన్నాము. చాలా వరకు లోన్ పక్క దుబారు ఉంటే దుబారు చేస్తూ ఉన్నాం అన్నమాట. ఓకేనండి, ఇంకా ఇల్లు ఎలాగుందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నేను చూశాను కదా, ఇంకా మీకు కూడా చూపిస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి, ఎందుకంటే ఇల్లు బాగుంది చూడడానికి, గార్డెన్ మొక్కలు కూడా మీకు రకరకాలు చూపించాను. వీటిని యూజ్ అయ్యే మొక్కలు మీరు కూడా పెంచుకుంటారు కదా, అందుకని చెప్పేసి చూపించాను అనమాట. ఇంకా వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకేం జలుబు చేసి <coughs> మాట్లాడలేకపోతున్నాను. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.